అదొక పెద్ద పేరున్న రెస్టారెంట్. ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో కానీ సడన్గా సోషల్ మీడియాలో ఆ రెస్టారెంట్కు సంబంధించి ఒక వీడియో తెగ వైరల్గా మారింది. ఆ ఒక్క వీడియో రెస్టారెంట్ పేరుని పాతాళానికి పడేసింది, కస్టమర్లను తగ్గించేసింది. ఆ వీడియో అక్కడ ఆహారం తిన్న వారి నుంచి ఆర్డర్లు తీసుకొని వెళ్ళిన వారి వరకు కూడా ప్రతి ఒక్కరిని షాక్కు గురిచేసింది. దీనంతటికి కారణం ఓ ఇద్దరు ఆకతాయిలు. వారు చేసిన పనే అదే ఆ రెస్టారెంట్ పరువు పోయేలా చేసింది. జస్ట్ ఒక చిన్న క్లిప్ కొన్ని సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్న రెస్టారెంట్ ప్రతిష్టను దెబ్బతీసింది. అది చైనాలోని షాంఘైలో ఉన్న హైడ్ లవ్ పాట్ అనే ఫేమస్ రెస్టారెంట్. కేవలం చైనాలో మాత్రమే కాదు, దీని రుచి గురించి ప్రపంచంలోని ప్రయాణికులు కూడా మాట్లాడుకుంటారు. అంతటి పేరున్న రెస్టారెంట్ అది. ఓ ఇద్దరు 17 ఏళ్ల యువకులు ఒక సూప్ బౌల్లో మూత్రం పోసి దాన్ని వీడియో తీశారు. ఒకరు టాయిలెట్ చేస్తుంటే మరొకరు వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. అది చూసిన నెటిజన్లు, కస్టమర్లు రెస్టారెంట్ యాజమాన్యం మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. చైనా మొత్తంలో ఇదే హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి సూప్ మాకు వడ్డిస్తారా, మా ఆరోగ్యం సంగతేంటి అంటూ మండిపడ్డారు కస్టమర్లు. ఈ అనుకోని సంఘటన వల్ల యాజమాన్యం ఆ రోజు వచ్చిన వారందరికీ డబ్బులు రిటర్న్ ఇవ్వాల్సి వచ్చింది. వారి బిల్లును రిటర్న్ చేసింది యాజమాన్యం. ఆ ఒక్క రోజే రెస్టారెంట్కు ఏకంగా 4000 మంది వచ్చారట. వీరందరికీ పరిహారం చెల్లించాల్సి వచ్చిందట. వివరాలు ఆరా తీస్తే అది ఒక ఇద్దరు యువకుల పనిగా తేలింది. దీంతో వెంటనే కోర్టును ఆశ్రయించింది రెస్టారెంట్ యాజమాన్యం. కానీ చివరికి అది ఫ్రాంక్ వీడియో అని చెప్పారు యువకులు. అప్పటికే జరగాల్సిన నష్టం చాలా వరకే జరిగిపోయింది. దీంతో రెస్టారెంట్ యాజమాన్యం కస్టమర్లకు ఇచ్చిన రిటర్న్తో పాటు నష్టపరిహారం ఇప్పించాలని కోర్టును వేడుకుంది. విచారణ జరిపిన కోర్టు కుర్రాలకు 2.2 మిలియన్ యువాన్లు అంటే 2,56,00,000 రూపాయలు చెల్లించాలని తెలిపింది. సరదాగా చేసిన ఒక ఫ్రాంక్ వీడియో ప్రపంచవ్యాప్తంగా పేరున్న పెద్ద రెస్టారెంట్ పరువు పోవడానికి కారణమైందని ఆగ్రహం వ్యక్తం చేసింది కోర్టు. ఫ్రాంక్ల పేరుతో చిరాకు పెట్టే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. అలాంటి పనే చేశారు ఈ ఇద్దరు యువకులు. కానీ దానికి వాళ్ళు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. వీరి ప్రాంక్ వల్ల రెస్టారెంట్ ప్రతిష్ట దెబ్బతినడంతో కోర్టు సీరియస్ అయింది. ఏకంగా కోట్ల రూపాయల జరిమానా విధించింది. పిల్లల పెంపకం గురించి తల్లిదండ్రులను మందలించి వారినే ఆ నష్టపరిహారాన్ని భరించాల్సిందిగా ఆర్డర్ వేసింది కోర్టు. కోర్టు ఇచ్చిన ఈ తీర్పుతో హర్షం వ్యక్తం చేస్తున్నారు నెటిజన్స్. ఇలాంటి పనులు చేసేవారికి ఇదే మంచి తీర్పు అంటూ కొనియాడుతున్నారు. ఇక మొత్తం మీద ఎవరైనా పిచ్చి పిచ్చి ఫ్రాంకులు చేయాలంటే భయపడేలా బుద్ధి చెప్పినట్లయింది కోర్టు తీర్పు.